నమస్తే, welcome to Andhraprabha. నేను విజయ. శ్రీవారి సుప్రభాతం, తోమల సేవ, అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవల టికెట్లను డిసెంబర్ పద్దెనిమిదిన ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. ఈ టికెట్లు పొందిన వారు డిసెంబర్ ఇరవై నుంచి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు నగదు చెల్లించి లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఇక శ్రీవారి కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఉంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లను డిసెంబర్ ఇరవై ఒకటిన ఉదయం పది గంటలకు విడుదల చేయనున్నారు. అదే రోజున వర్చువల్ సేవ టికెట్లను కూడా విడుదల చేస్తారు. వర్చువల్ సేవలు ఆయా సేవల ద్వారా లభించే దర్శన సాట్ల టికెట్లను మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేయనున్నారు. డిసెంబర్ ఇరవై మూడున ఉదయం పది గంటలకు అంగ ప్రదక్షిణం టోకెన్లను విడుదల చేయనున్నారు. అదే రోజు ఉదయం పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్ట్ టికెట్లను ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. అంతేకాదు, డిసెంబర్ ఇరవై మూడు తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు వృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారి కోసం టికెట్లను విడుదల చేయనున్నారు. డిసెంబర్ ఇరవై నాలుగున మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను కోటాను విడుదల చేయనున్నారు. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల తిరుపతిలో వసతి గదుల కోటాను విడుదల చేయనున్నారు.